హ్మ్.
అదే లెక్కన పిఐబి మీకు తెలుసు కదా, press information bureau press note release చేసింది కదా, దాంట్లో కూడా పద్నాలుగు పంతొమ్మిది అని రాశారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. ట్రూ ట్రాన్స్‌లేషన్ అది. హ్మ్. హ్మ్.
పద్నాలుగు పంతొమ్మిది అనే రాశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమిత్ షా వివరణ ఇవ్వకపోతే సరే, ఇవాళ పత్రికలో సాక్షి వాళ్ళు రాసుకున్నారు అది ఇట్లాగా దాన్ని ట్రాన్స్లేషన్ చేసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పట్లో కనుక వెంకయ్యనాయుడు ప్రోగ్రాము, ఇదే మోడీ ప్రోగ్రాంకి అప్పట్లో ఎన్నికల ముందు పద్నాలుగులో ఇచ్చిన హామీ ఉంది చూడండి, స్పెషల్ ప్యాకేజీ, ఇదే special status package, status based package అన్నాడు ఆయన.
వాళ్ళే రాసుకుంటారు. హ్మ్. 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 స్ status. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాష్ట్రానికి స్టేటస్ ఇవ్వడం అసాధ్యం అనేది అందరికీ తెలుసు అది. అందుకని మన్మోహన్ సింగ్ కూడా ఆ రోజున బిల్లులో పెట్టల.
హ్మ్.
చివరికి అరుణ్ జైట్లీ, వెంకయ్యనాయుడు లాంటి వాళ్ళు పార్లమెంట్లో గొడవ చేస్తే ఓ స్టేట్మెంట్ ఇచ్చి ఊరుకున్నాడు మన్మోహన్ సింగ్.
హ్మ్. హ్మ్.
ఆ స్టేట్మెంట్ వ్యాలిడ్ కాదనినే కదా చేయలేకపోయింది.
హ్మ్. హ్మ్.
అదేంటి స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అంటే స్టేటస్ ద్వారా ఎంత ఆదాయం వస్తుందో అంత ప్యాకేజ్ అని. అదే కదా అప్పట్లో నరేంద్ర మోడీ సర్కార్ వచ్చాక ఇచ్చింది పదిహేడు వేల కోట్ల ఎంతో.
హ్మ్. హ్మ్.
అంటే స్టేటస్ బేస్డ్ ప్యాకేజీ అని అన్నాడు నరేంద్ర మోడీ కూడా. కానీ స్టేటస్సే అన్న పాయింట్ని జనంలోకి తీసుకెళ్లారు అప్పుడు ట్రాన్స్లేషన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చాలా రోజుల పాటు నడిచింది మొన్నటిదాకా కూడా. ఇప్పుడు సేమ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు అంకె విన్నారు క్లియర్గా.
హ్మ్. అంటే అమిత్ షా గారు పొరపాటు.